హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మీకు ఈరోజు చెప్పేది ఏంటంటే, మీకు ఒక మంచి ఆరోగ్యం గురించి, కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు, ఇంట్లో పొద్దుగూకులు ఏదో ఒక పని చేసి ఆడవాళ్ళు చేసేవాళ్ళకి కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు, చేతులు నొప్పులు, అన్నీ నొప్పులు రావడం సహజం. ఆ నొప్పులు ఏ తగ్గాలంటే ఎలాగో మీకు ఈరోజు చెప్తాను. దానికి పెద్ద మనం ఖర్చు పెట్టే పనే లేదండి. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర ఉంటే చాలు ఇంట్లో వేసుకుంటే, వాము కూడా కొంచెం వేసుకోవచ్చు. వాము వేసుకోండి, బాగుంటుంది. ఈ మూడు ఏం చేస్తారంటే, ఒక గ్లాస్ నీళ్ళు పొయ్యి మీద పెట్టి అవి వేడెక్కేటప్పుడు రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం వాము అర స్పూన్ వేసినా పర్లేదు. ఈ మూడు వేసి బాగా మరగబెట్టండి. బాగా మరుగుతాయి అన్నమాట. అర గ్లాస్ అయిన దాకా మరగబెట్టండి. మరిగిన తర్వాత దించుతారు కదా, కొంచెం పటిక బెల్లం పొడి అంత వేసుకోండి. షుగర్ ఉండే వాళ్ళు వేసుకోవద్దు, మామూలు వాళ్ళు కొంచెం పటిక బెల్లం పొడి వేసుకొని టేస్ట్ కోసమే ఈ పటిక బెల్లం వేసుకొని తాగండి. ఇలా ఒక్క పది రోజులు చేయండి, మీకే కొంచెం మార్పు తెలిసిద్ది. నొప్పులు నొప్పులేని కాదు, ఒళ్ళు తగ్గి కొవ్వు కరిగిపోయిద్ది. ఒళ్ళు ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళకి కొంచెం ఒళ్ళు తగ్గిద్ది. చాలా వాటికి గ్యాస్ ఉన్న వాళ్ళకి గ్యాస్ తగ్గిద్ది. చాలా ఎన్నో రోగాలకి ఇది చాలా దివ్య ఔషధం అండి. ఒక పది రోజులు వాడి బాగుందనిపిస్తేనే ఎప్పుడు వాడుకోండి, జీవితాంతం వాడుకోండి. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఆడ మగవాళ్ళైనా సరే మగవాళ్ళు కూడా వాడుకోవచ్చు. పొట్ట తగ్గాలన్నా, కొవ్వు కరిగిపోవాలన్నా, ఒళ్ళు తగ్గాలన్నా, చిన్న చిన్న రోగాలు దగ్గర దగ్గర తొంభై రోగాల వరకు తగ్గుతాయి. అంత అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట వీటిలో. ధనియాలు, జీలకర్ర, కొంచెం వాము, ఈ మూడే, ఎక్కువేం అవసరం లేదు. మీరు చేసుకోగలిగితే మూడు పొడి కొట్టుకొని మూడు డబ్బాల్లో పోసుకోండి. నీళ్ళు మరగబెట్టండి. నీళ్ళు మరుగుతూ ఉండేటప్పుడు ఈ మూడు స్పూన్ స్పూన్ వేయండి. అప్పుడు బాగా మరిగిన తర్వాత గ్లాస్ నీళ్ళు, అర గ్లాస్ నీళ్ళు దాకా మరిగిన దాకా మరగనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. అది అది కూడా అట్నైనా బాగుంటుంది. పొడైనా వేసుకోవచ్చు, లేదు ఆ పొడి చేసుకోలేము అనుకుంటే ఇలా ఒకటి ధనియాలు, జీ జీలకర్ర, వాము మూడు వేసుకొని స్పూన్ స్పూన్ వేసుకోండి. ధనియాలు రెండు స్పూన్లు వేసుకున్నా పర్లేదు, జీలకర్ర మటుకు ఒక స్పూను, వాము కొంచెం తగ్గించుకోండి, అర స్పూన్ వేసినా పర్లేదు. వేసుకొని కషాయం మరగాలి బాగా. గ్లాస్ నీళ్ళు అర గ్లాస్ అయిన దాకా మరగాలి. మరిగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండి అనుకున్నప్పుడు తాగండి. ఇలా ఒక పది రోజులు చేసి మాకు బాగుంది దీనివల్ల అంటే బారుకు వాడుకోండి, మాకు బాగోలేదంటే ఆపేసేయండి. ఎందుకంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు రావు, ఎవరైనా తాగొచ్చండి.
ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు. చాలా బాగుంటుంది. ఓపికగా రోజు తాగి చూడండి. నడుముల నొప్పులేంది, గ్యాస్ ఏంది, అన్నీ పొట్ట తగ్గిద్ది, అన్ని విధాల మీకు మంచిది. చేసి చూడండి. ఒకసారి చేసి పది రోజులు వాడితే మీకు బాగుందనుకుంటే వారికి మీరు జీవితాంతం తాగండి, ఏం కాదు. దానివల్ల మనం అన్నీ ఇంట్లో వేసుకునేవే కదా కూరలు. ధనియాలు మనం కూరలు మసాలాలు వేసుకుంటాం, జీలకర్ర వేసుకుంటాం, వాము వాడుకుంటాం, అన్నీ ఇంట్లో వాడుకునేవి. అయ్యేం వాడినవి కాదు కదా, సైడ్ ఎఫెక్ట్లు ఏమన్నా వస్తాయేమో అని భయపడటానికి అన్నీ మనం కూరల్లో వేసుకునేవి. ఇలా కషాయం చేసుకొని తాగుతున్నారు. గ్లాసు నీళ్ళు పోసి అర గ్లాసు అయిన దాకా మరగబెట్టండి. ఈ మూడు వేయండి. మరిగిన తర్వాత గోరువెచ్చగుండంగా తాగండి. తాగలేని వాళ్ళు కొంచెం పటికి బెల్లం వేసుకొని తాగండి, అంతే, ఏం లేదు. షుగర్ ఉండేవాళ్ళు పటికి బెల్లం వేసుకోవద్దు, లేని వాళ్ళు పటికి బెల్లం వేసుకొని తాగండి. మీ పది రోజులు వాడి చూడండి, మీకు మార్పు కనిపిస్తే మీరే వాటిని వదిలిపెట్టకుండా తాగుతారు. ఎందుకంటే నేను అలాగే తాగుతాను అన్నమాట. నాకు బాగా కొంచెం బాగా పనిచేసింది, అందుకని నాకు ఉపయోగపడింది నలుగురికి ఉపయోగపడాలని నేను ఇలా వీడియో పెడుతున్నానండి. చూడండి, మీరు కూడా చూసి ఒక పది రోజులు వాడి చూసి మీకు ఉపయోగకరంగా ఉంటేనే వాడండి, లేదంటే ఆపేసేయండి. దీంట్లో మనకు వందలు వేలు పోయేది ఏం లేదు కదా, మన ఇంటి వంటింట్లో ఉండేవి అన్నీ వాడండి. పది రోజులు బాగుందంటే కంటిన్యూగా వాడుకోండి, లేదంటే అంతటితో ఆపేసుకోండి. దీనివల్ల నాకైతే చాలా ఉపయోగం కనపడిందండి. గ్యాస్ గ్యాస్ తగ్గిద్ది, పొట్ట తగ్గిద్ది, కొవ్వు కరిగిద్ది, నడు నొప్పులుంటే తగ్గుతాయి, అలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. తప్పకుండా వాడుకోండి.